ఆత్మీయులారా, ఇలా ఆదిగురు శంకరులు పద్మపాదులో ఉన్నటువంటి తన గురుభక్తిని శ్రీవారు వెలుపలికి తీసుకువచ్చారనమాట. ఏ విధంగా ఒక కంసలి నిజమైనటువంటి సువర్ణాన్ని ఎలా వెలికి తీసుకువస్తారో అలా కాశీనగరంలో పద్మపాదుని గురుభక్తిని ఇతరులకు మార్గదర్శనంగా చూపించారు. పద్మపాదుడికి సన్యాస దీక్ష ఇవ్వబడింది. తదనంతరం ఒకరోజు ఆదిగురు శంకరులు తన శిష్యులతో కలిసి మధ్యాహ్న స్నానాన్ని గంగానదికి వెళ్తున్నారనమాట, మాధ్యాహ్న అనుష్ఠానం కోసం. అప్పుడు ఆ కాశీ విశ్వనాథుడే చాండాలుని రీతిలో 4 కుక్కలను తన తోడుగా తీసుకువచ్చి ఆదిగురు శంకర్లకు ఎదురుగా వస్తుందన్నమాట. అక్కడ ఉన్నటువంటి మిగతా శిష్యులు మరియు పరివారం మరియు నగర ప్రజలు కూడా దూరము తొలగు, దూరం తొలగు అంటున్నారు. ఆదిశంకర్లేమో మౌనం వహించారు. అప్పుడు వారు పక్కన్నటువంటి వారు చెప్తున్నారు అతనికి, దూరం తొలగు, దూరం తొలగు అనగానే అతను ఇలా బదులిచ్చాడు. అంటే ఆ కాలంలో ప్రతి ఒక్కరు కూడా సంస్కృతం మాట్లాడేటువంటి వారు, నిమ్న జాతి వారైనా సరే వారిలో ఎంత గొప్ప ఆచారములు, వారి కుల ఆచారాలు ఉండేటివి. సమాజ స్థితి ఎలా ఉండేదంటే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో జ్ఞానాన్ని అంతఃకరణంలో పెట్టుకున్నటువంటి వారవి తమ కులాచారాలను పాటించేవారు. బాగా చక్కగా సంస్కృతం పైనటువంటి అతనికి పట్టు ఉన్నది. అందుకే ఇలా ప్రశ్నిస్తున్నాడు. వేద ధర్మంలో వేదాంత విషయాలు అతను అడుగుతున్నాడు. అన్నమయాత్ అన్నమయం అథవా చైతన్యమేవ చైతన్యాత్ ద్విజవ దూరాకర్తం వాంఛసి కిం బ్రూహి గచ్చ గచ్చేతి. అనగా అన్నమయాత్ అన్నమయం అథవా చైతన్యమేవ చైతన్యాత్ ద్విజవరా దూరకర్తుం పంచశికే మీ బ్రూహి గచ్చ గచ్చేతి. ఈ శరీరం ఒక భౌతికాహారం, అన్నమయ కోశమై ఉన్నది. అది విధులు నిర్వహిస్తుంది. దీనికి ప్రశ్నించడం ఏమిటుంది? అందరిలో ఉన్న ఆత్మ ఒకటే కదా. మరి అన్నిట్లో ఒకే ఆత్మ చైతన్యాత్మ ప్రకాశమై ఉన్నప్పుడు ఇది బ్రాహ్మణుడు, ఇది చండాలుడు వంటి తేడాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇది ద్వంద్వం కాదా? సూర్యుడు కనిపించే ప్రతిబింబమైనా మారతాడా? మద్యం ఉన్న కుండ లేదా పవిత్ర గంగానదిలో బంగారు కుండలోని ఆకాశం దేనికి భిన్నంగా మట్టి కుండలో ఉన్నదా? ఒకే సార్వత్రిక నిష్కళంకమైన ఆత్మ అన్నింటిలోనూ ఒకేలా ప్రకాశిస్తుంది. శరీరాలు ఇది నిజం కాదా అని శ్రీ శంకరులు చండాలుడి ఆత్మజ్ఞానంతో ముగ్ధులైపోయారు. ప్రపంచాన్ని ఆత్మగా మాత్రమే చూసే వ్యక్తి మరియు ఆ నమ్మకంలో ఉన్న మనస్సు దృఢంగా స్థిరపడిన వ్యక్తి అతను బ్రాహ్మణుడే అయినా పుట్టుకతో బహిష్కరించబడిన పూజకు అర్హుడు అని ఉద్ఘాటించారు. ఆయన ఇలా ఒప్పుకుంటున్నారు.
మహావిష్ణులో కూడా స్వచ్ఛంతమైన చైతన్యం, అలానే క్రిమి కీటకాదుల్లో కూడా సమానంగా అదే చైతన్యం ప్రకాశిస్తుంది. అన్ని వాస్తవిక దృగ్విషయాలు అబద్ధమే. ఈ చైతన్యంలో స్థిరపడిన వాడు నా గురువు, గౌరవానికి అర్హుడు. అతను పుట్టుకతో బహిష్కరించబడిన చైతన్యానికి సమర్పించబడి అన్ని వస్తువులు అబద్ధం మరియు అవాస్తవం. వీటన్నింటిలో అంతర్లీనంగా ఉన్నది స్వచ్ఛమైన చైతన్యం మాత్రమే. మరియు ఆ స్వచ్ఛమైన చైతన్యమే నేను. అటువంటి అవగాహనలో స్థిరపడిన వ్యక్తి నాకు నిజంగా గురువు. దీనికి శంకరులు తన మనీషా పంచకంలో ఎంత కూర్పుగా వివరించాడంటే అద్వైత సిద్ధాంతాన్ని అంతటినీ కూడా సంపూర్ణంగా వ్యక్తపరిచాడు. అప్పుడు ఈ యొక్క ఆది శంకర్లో వచ్చినటువంటి అద్వైత సిద్ధాంతం విన్నటువంటి ఆ యొక్క చాండాల రూపంలో ఉన్నట్టు విశ్వనాథుడు అతనికి దర్శనమిచ్చాడు. శ్రీ శంకర్ల వల్ల అక్కడ గుమికూడిన వారందరూ కూడా ఆ యొక్క నిర్మలమైన తేజోమయమూర్తి అయినటువంటి ఆ గంగాధరుని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోయి సాష్టాంగ దండ ప్రణామాలు అర్పించారు. అప్పుడు కాశీ విశ్వనాథుడు అంటున్నాడు, శంకర, నీ యొక్క బ్రహ్మసూత్ర భాష్యములకు ఇంక ఎదురు లేదు. ఆ ముక్తి మంటపంలోనే చక్కగా బ్రహ్మసూత్ర భాష్యములను నీవు అనువదించు, అందరికీ భాష్యం రాసి జ్ఞానోదయాన్ని కలిగించు అని దీవించి అంతర్హితుడయ్యాడు. ఆత్మీయులారా, ఎంతటి చక్కటి ఆనందమైన దృశ్యం మనకు వినిపిస్తోంది. ఈ అనుభవాలతో పులకించిపోయిన శంకరుడు తన మనస్సును ముందుకు తీసుకెళ్లే విధానంలో ముందుకు నడిచి పరమ పవిత్ర గంగానదిలో స్నానమాచరించిన శంకరుడు మధ్యాహ్న అనుష్ఠానములన్నీ కూడా నెరవేర్చుకొని ఆ యొక్క పరమేశ్వరుడు తనను ఆశీర్వదించి తనకు నిర్దేశించి తన లక్ష్యాన్ని నెరవేర్చడాని కోసం ఆయన తదుపరి బదరీకి ప్రయాణమయ్యారు. తన శిష్య పరివారంతో అందరితోనూ కలిసి బదరీకి చేరుకున్న అక్కడ కూడా అనేకమంది మహర్షులతో చర్చలు జరిపారు. తన 12వ సంవత్సరంలో శ్రీ వేదవ్యాస భగవాను యొక్క వేదాంత సూత్రాలపై అత్యంత లోతైనటువంటి వ్యాఖ్యానాన్ని రాశారు ఆయన. బదరీలో ఉన్న సమయంలో ఆయన భగవద్గీతకు మరియు ఉపనిషత్తులు బ్రహ్మసూత్రాలపై వ్యాఖ్యానాలను రాశారు. ఇవి వేదాంత శాస్త్రాలకు అత్యధిక ప్రామాణికమైనవి. వీటినే ప్రస్థానత్రయమని పిలుస్తారు. శంకరుని భాష్యాలు వేద బోధల అర్థాన్ని వివరించే చక్కటి రచనలని మరియు సుస్పష్టమైన తార్కికమునకు మరియు స్పష్టమైన వివరణలతో అనుబంధంగా ఉన్నాయని నాటి పండితులు వేనోళ్ల కొనియాడుతున్నారు. వీరి రచనల ద్వారా శంకరుడు ప్రతిపాదించిన వేదాంత వ్యవస్థను అద్వైతమని పిలువనారంభించారు. తరువాత శ్రీ శంకరులు బదరి నుండి వారణాసి తిరిగి వచ్చారు. అప్పుడు వీరికై ఎదురు చూస్తున్నటువంటి అనేకమైన పండితులు, శిష్యులు ఆయన చుట్టూ వేదాంత వివరణను నేర్చుకోవడాన్ని ప్రారంభించారు.
వారణాసిలో సనందునితో పాటుగా మరి ఇతర శిష్యులతో ఆవరించబడినటువంటి ఆ యొక్క ఆచార్యులు ఏ విధంగా ప్రశాంతమైనటువంటి కిరణాల మధ్య సూర్యుని చక్రంలా ప్రకాశిస్తున్నాడు ఆయన. ఆయన సనత్సుజాతీయం, నృసింహితాపాణి, విష్ణు సహస్రనామం మరియు లలితా త్రిశతులపై వ్యాఖ్యానాలు రాశారు. తదుపరి ఆదిగురు శంకర్లు మహాగంగా నది పైన మరియు కాశీ విశాలాక్షి, కాశీ విశ్వనాథుడి పైన మరియు అక్కడ క్షేత్రపాలకుడు అయినటువంటి మహాగణపతి పైన అనేకమైన స్తోత్రాలు రచించి ఈ జగత్తుకు ఎంతో ఉపకారం చేశారు. ఆత్మీయులారా, కాశీ నగరం యొక్క ఆ లీలలను ఎంత మనం పొగిడినా అది తక్కువే అనిపిస్తుంది. తన పాదాలపై ప్రవహించేటువంటి ఆ పవిత్ర జలాలను తలపైన చల్లుకుని ప్రతినిత్యము కూడా గంగా నది స్మరణం చేస్తుండేటువంటి వారు. ఈ విధంగా పద్మపాదుడు శ్రేష్టమైనటువంటి తన గురువు యొక్క సేవ చేసుకుంటూ ఆనంద తరంగాలు విహరిస్తున్నారన్నమాట. తేజోమూర్తి అయిన శంకరుని భాష్యములు, వివిధ ఆలోచన విధానాలను అచ్చట ఉన్న అనేక పండితులకు మాత్రమే కాకుండా దూర దూర ప్రాంతాల నుండి మహోత్తర ఆలోచనలతో కూడుకున్న శ్రీ శంకరులను దర్శించడానికి రావడానికి ప్రారంభించారు. ఈ తరుణంలో వ్యాస మహర్షి కూడా శ్రీ శంకరులను పరీక్షించవాలనే ఉద్దేశంతో వచ్చారు. తాను ఏ ఉద్దేశంతో బ్రహ్మసూత్రంలో భాష్యం రాయవలని గోవింద భగవత్పాదాచార్యుల ద్వారా తెలిపినటువంటి ఉద్దేశాన్ని పరిపూర్ణమైనదా లేదా అనే ఉద్దేశంతో పరీక్షించడానికి ఒకరోజు శంకరుడు గంగానది ఒడ్డున తన శిష్యులతో కూర్చొని ఉన్న సందర్భములో ఒక వృద్ధ బ్రాహ్మణుడు కనిపించాడు. వచ్చి శ్రీ శంకరులకు కూర్చొని బ్రహ్మసూత్రాలపై తమ వ్యాఖ్యానాలను నాకు వినిపించాల్సిందిగా కోరారు. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు కోరిన మేరకు ఆదిగురు శంకరులు వివిధ సూత్రాలపై వేదవ్యాసుల వారికి ఆ యొక్క బ్రహ్మసూత్ర భాష్యను వివరింపడానికి మొదలుపెట్టాడు. ఈ యొక్క చర్చ అనేక రోజుల పాటు జరిగింది. 8 రోజుల తర్వాత పద్మపాదుడు ఆ యొక్క బ్రాహ్మణ రూపంలో ఉన్నది మరి ఎవరో కాదు తెలుసుకోవాలని ఆలోచించి తన గురువులను మనసులో స్మరించాడు. అప్పుడు వచ్చిన వారు విష్ణు అవతారమైన వ్యాసుడే కానీ అందుకు భిన్నము కాదు అని శంకరునికి వివరించాడు. మరియు పద్మపాదుడు వారిరువురికి సాష్టాంగ దండ ప్రణామం చేశారు. అప్పుడు వేదవ్యాసులు వారు తన ముసలితనం యొక్క రూపును మార్చుకొని నిజమైన రూపంతో ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు వేదవ్యాసులు వారికి ఆదిగురు శంకరులు ఆనందంతో భక్తి పారవశ్యంతో సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. అప్పుడు ఆనందించి వేదవ్యాసులు వారు ఆశీర్వదిస్తూ, నీ భాష్యములపై నేను స్పష్టమైన అర్థాన్ని తెలుసుకోవాలని ఈ వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చాను. నేను వేదవ్యాస రూపంతో వచ్చి ఉంటే నీవు పరిపూర్ణంగా దాని అర్థాన్ని వివరించలేనటువంటి వాడివి. కావున వేదాంత సూత్రాల వ్యాఖ్యానాలు చాలా చక్కగా ఉన్నాయి. మంచి పని చేశావు. అనేక సిద్ధాంతాలు వేదమునకు వ్యతిరేకమైన అనేక సిద్ధాంతాలతో నీవు ఈ జగత్తులో ఖండించి తద్వారా ప్రపంచంలో విశ్వవిఖ్యాతిని పొందగలవని ఆశీర్వదించారు. ఆనంద మాటలతో వేదవ్యాసుడు వెళ్ళిపోతున్నప్పుడు, స్వామి, నా వచ్చిన పని పరిపూర్ణమైనది. ఈ యొక్క జగచ్చక్రము నుండి నేను తిరిగి నా స్వస్థానానికి వెళ్ళిపోవాలి అన్నటువంటిది మాటను వినిపించగానే అప్పుడు వేదవ్యాసుల వారు దగ్గరికి పిలిచి అత్యంత ప్రేమతో, ఇదివరకు నీ యొక్క సత్కర్మల వలన అనేక మంది సప్త ఋషుల ద్వారా నీవు 8 ఏళ్ళు అధికంగా ఆయుష్ను పొందావు. నువ్వు చేసినటువంటి ఈ వాంగ్మయ సేవ చాలా ఆనందదాయకమైనటువంటిది. కావున మీకు ఈ యొక్క పరమ పవిత్రమైనటువంటి కాశీక్షేత్రంలో శివుని ఆశీస్సులతో నీవు మరో 16 సంవత్సరాలు జీవించాలి. నీ వ్యాఖ్యానం కాలాంతం వరకు ప్రకాశించాలి. మరియు నీవు ఈ జగత్తులో ఉన్నటువంటి అనేక దుర్మతములన్నింటినీ కూడా ఖండించి సన్మతమైనటువంటి అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించవల, వేదధర్మాన్ని పునఃప్రతిష్ఠ చేయవల, ఇది నా ఉద్దేశం అంటూ ఆశీర్వదించి అంతర్ధానం చెందాడు. శ్రీ శంకర్లు వేదవ్యాసుల వారి ద్వారా తదనంతరం 16 సంవత్సరాలు అధికమైన ఆయుష్ను పొందినవాడై వ్యాసుడు వెళ్ళిపోయిన తర్వాత శంకరుడు భారతదేశం అంతటినీ కూడా ఆధ్యాత్మికంగా ప్రకాశింపచేయాలన్న ఉద్దేశంతో తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. ముఖ్యంగా వేదాల ఆచరణ వివరణను గట్టిగా సమర్థించే కుమారుల భట్టును గెలవాలన్న ఉద్దేశంతో ప్రయాగకు వెళ్ళాలని ప్రయాణించాడు. ఆత్మీయులారా, కాశీ మరియు ప్రయాగ చాలా సమీపంగా ఉంది. అత్యధిక వేగంతో వారణాసి నుండి ఆదిశంకరులు తన శిష్య పరివారంతో కూడా ప్రయాగకు చేరుకున్నాడు. అక్కడ కుమారుల భట్టు బౌద్ధ సిద్ధాంతాలు కలిగి ఉన్న గురువును దగ్గర విద్య అభ్యసించి వారినే బౌద్ధంలో ఉన్నటువంటి వారిని జయించి అందుకు మోసం చేశాననే ప్రాయశ్చిత్తంతో ఉన్న కుమారుల భట్టు అగ్నిలో ప్రవేశించబోతున్నాడు. ఆ సందర్భంలో తక్షణమే శ్రీ శంకరుడు అక్కడికి వెళ్ళి ఆ ప్రదేశానికి పరిగెత్తాడు. అప్పటికే పొట్టు పొయ్యిలో నిలబడి ఉన్నట్లు చూశాడు. కుమారుల భట్టు శంకరుని గుర్తించి నమస్కరించాడు. బౌద్ధులకు వ్యతిరేకంగా ఆయన చేసిన పనికి శ్రీ శంకర్ల భాష్యాల గురించి తనకున్న అవగాహనను, తన భాష్యాలపై వార్తిక అనగా వివరణాత్మక గ్రంథం రాయాలనే కోరికను కూడా వివరించాడు. కుమారిల భట్టు తాను ప్రాయశ్చిత ప్రతిజ్ఞను నేను ఉల్లంఘించలేనని, అందువల్ల వార్తిక పనిని తాను చేపట్టలేనని వివరించాడు. శ్రీ శంకరుడు అద్వైత సిద్ధాంతాన్ని రక్షించడానికే తమరు అవతరించారని, మిమ్మల్ని దర్శించిన తర్వాత తాను పాపము నుండి విముక్తుడయ్యానని, తమ పరిపూర్ణమైన ఆశీస్సులతో తాను మోక్షలోకము చేరుతున్నానని తెలిపి ఆ యొక్క పొట్టులోనే ఆయన పరిపూర్ణంగా భస్మం అయిపోయాడు. తదనంతరం అత్యధిక జ్ఞానాన్ని పొందినటువంటి ఆ యొక్క కుమారుల భట్టును తాను కోల్పోయానని కాస్త విచారమగ్నుడైనటువంటి ఆదిగురు శంకర్లు యతీశ్వరుల ప్రకారం దేనికి కూడా విచారించకూడదు. కుమారుల భట్టు ఎంతో బాధతో శంకర్లకు తెలిపిన మాటలను మరల మరలా గుర్తు చేసుకున్నాడు. అదేమనగా, తన బావగారైనటువంటి అనగా ఆ యొక్క మండనమిశ్రుని యొక్క భార్య తనకు సహోదరి. మండనమిశ్రుడు మహాజ్ఞాని మరియు కర్మములోనే అన్నీ జయించవచ్చునని ఆ యొక్క మాయా మార్గంలో ఉన్నాడు. అతన్ని మీరు ఎలాగైనా సరే జ్ఞాన మార్గంలో పయనింప చేయవాలనేటువంటి ప్రార్థనను గుర్తు చేసుకున్న శంకరుడు తదనంతరం మండనమిశ్రుని కలవడానికి ప్రయాణం సాగించాడు. ఆత్మీయులారా, ఇట్లు మీ ప్రియతమ నేస్తము నివర్తి నాగభూషణ శర్మ, 7483229249. హరహర శంకర, జయ జయ శంకర.